11th 1 వీక్లో బోర్డు రాస్తాను.
1 వీక్లో రాస్తావు. ఈ టెన్షన్స్ అన్ని, చదువుకోవాలన్నా నీకు మా ఇల్లు ఉంటుందో ఉండదో అనే టెన్షన్స్ ఉన్నాయా?
ఆ, ఆ, మా నాన్న అయితే తీసుకోకు, నేను చూసుకుంటాను కదా, ఎట్లనో నేను అంతా చూసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు చదువుకో అనే చెప్తున్నారు. కానీ కొంచెం ఎక్కడో అవును ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
ఉంటది కదా.
సో అది వెనకాల అలా తొలుస్తూ ఉంది. అంత సీరియస్గా చదవలేకపోతున్నాను, కానీ ఏదో నాన్న అయితే చదువు మీద దృష్టి పెట్టు, నేను చూసుకుంటాను ఇదంతా ఇది అది అని అంటున్నారు.
అంటున్నారు. అదే అంటే మీ నాన్న కష్టం కావచ్చు, ఇవన్నీ చూస్తూ పెరిగి ఉంటావు నువ్వు.
ఆ, అవునవును అవునవును, అదే అదే.
ఒకటి ఇల్లు కూడా అమ్ముకొని వచ్చి ఇక్కడ కట్టుకున్నారు అంటుంది మీ మమ్మీ.
మా అక్క గోల్డ్, మా అమ్మ గోల్డ్ కూడా పెట్టేసింది. అది ఇక
ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది.
చాలా అంటే ఇంకా
ఏం చెప్తారు రేవంత్ రెడ్డి సీఎం గారికి ఏం చెప్తారు?
సీఎం గారికి ఏం చెప్తామండి, ఇది ఎంత చేయకుండా ఉంటేనే బెటర్. ఇన్ని మంది, నేను ఒక్కటే కాదు, చాలా మంది ఉన్నారు ఇది ఇలా జరుగుతున్నది. ఇది అన్యాయం అండి, నిజం చెప్తున్నాను. ఇది నిజం చెప్పాలంటే ఆపేస్తేనే బెటర్. ఎందుకంటే ఇన్ని మందిని బాధ పెట్టి ఒక స్టాచ్యూ, నిజం చెప్పాలంటే స్టాచ్యూతో ఏమొస్తుందండి? మీరు రెస్పెక్ట్ ఇస్తాము, ఇట్లా ఆనర్ వస్తుంది అని చెప్తే, అదే మీరు ఆ స్టాచ్యూ పెట్టే డబ్బులే నిజంగా ఏదైనా డెవలప్మెంట్ ఇచ్చారనుకో, అదే ఇంకా బెటర్. ఏం చెప్పాలంటే statues are not a form of honour అని నేను అనుకుంటాను.
అంటే మీకు ఇంత చిన్న వయసులో ఇంత అవేర్నెస్ ఉన్నప్పుడు, ఓ సీఎం హోదాలో ఉన్నప్పుడు ఆయనకు చాలా ఉండాలి కదా. ఒక స్టాచ్యూ కోసం ఇది అంత చేయాలి, ఒక 450 కుటుంబాలను బయట వేయాలన్న ఆలోచన ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అఫ్ కోర్స్ not correct అండి. ఇదే స్టాచ్యూకున్న డబ్బులు వేరే మూసీని ఇంకా క్లీన్ చేయడం అని చెప్పేసి దాంట్లో పెట్టేశారనుకో, మా అందరికి బాధ పెట్టకుండా మా అందరిని కొంచెం సంతోష పెట్టారనుకో, that is I think is a very good job as a CM కదా. అందరినీ ప్రజల్ని కూడా సంతోష పెట్టినట్టు అవుతుంది. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ఆడే వస్తారు, మేము మా ఓటు కూడా వెళ్తుంది అప్పుడు. ఇప్పుడైతే అలా కాదు కదా.
ఓకే.